హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వేడివేడి అన్నంలోకి పప్పుచారు, సాంబారు ఉన్నప్పుడు దాంట్లోకి నంచుకొని తినడానికి కాకరకాయ వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మామూలుగా కాకరకాయ వేపుడు అంటే చేదుగా ఉంటుందని అందరూ స్కిప్ చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను మన అమ్మమ్మలు తయారు చేసేటటువంటి కాకరకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా నేను ఇక్కడ అర కేజీ వరకు కూడా కాకరకాయలను తీసుకున్నాను. వీటికి ఎటువంటి చెక్కు తీయాల్సిన అవసరం లేదండి. అలాగే విత్తనాలు కూడా తీయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తీసేయచ్చండి. ఇప్పుడు వీటిని చక్కగా నీళ్లు పోసుకొని ఒకసారి కడిగేసేసుకొని నీటిని వంపేసుకోండి. ఆ తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఉడికించుకోవటానికి ఒక గ్లాసుడు అంటే 150 ml వరకు కూడా చిక్కని మజ్జిగ తీసుకుంటున్నాము. ఇవి పుల్లగా ఉంటే కాకరకాయ వేపుడు ఇంకా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంతగా కల్లుప్పుని వేసుకుంటున్నాను. మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. అలాగే మూత పెట్టేసేసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా తీసి గరిటెతోటి కలుపుకోవాలి. మనం మజ్జిగతో ఉడికించుకుంటున్నాం కాబట్టి మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ మజ్జిగ అనేవి మనము పూర్తిగా ముక్కలు మునిగేంత వరకు కాకుండా సగం వరకే పోసాం కాబట్టి ఈ విధంగా మధ్య మధ్యలో గరిటెతోటి కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలు కూడా సమానంగా ఉడుకుతాయి. అలాగే ఈ మజ్జిగ అంతా కూడా అడుగంటిపోయేంత వరకు ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి మజ్జిగ లేనట్లయితే దీంట్లో కొంచెం అంటే ఒక రెమ్మ చింతపండు వేసుకున్నట్లయితే మనకి చక్కగా ఉంటాయి. చూడండి, నాకు పావుగంట తర్వాత ఈ విధంగా నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి అడుగు వైపున అడుగు పట్టేస్తూ ఉన్నట్టుగా ఉంది. ఈ స్టేజీలో నేను స్టవ్ని ఆఫ్ చేసేసుకొని నీటిని వంపేసేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ ముక్కలు ఉడికాయో లేదో తెలియాలంటే మనకి ఈ రంగు చూస్తేనే అర్థమైపోతుందండి. చూడండి, నేను ఈ విధంగా ప్లేట్లోకి పరుచుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎండలో పెడుతూ ఉంటారు. అయితే మనం వెంటనే చేసుకోవాలి కాబట్టి చల్లారిపోయిన తర్వాత కొంచెం ప్రెస్ చేస్తే ఏమైనా నీరు ఉన్నట్టయితే అవి బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద మందపాటి కడాయిని పెట్టుకోండి. దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అది హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను చిటపట్లాడించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు కూడా పచ్చిశనగపప్పు వేసుకొని ఒక ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వచ్చిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలను మనం వేయించుకునేటప్పుడు ముక్క అనేది చెదరకుండా చూసుకోవాలండి. అలాగే మనకి పూర్తిగా మెత్తగా ఉడికించుకున్న కాకరకాయ ముక్కలంతా కూడా చిదురైపోతూ ఉంటాయి. అలా కాకుండా కొంచెం గట్టిగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకున్నట్లయితే ఆ వేడికి అవి ఇంకొంచెం మెత్తబడిపోతాయి.
అలాంటి ముక్కల్ని మనం వేయించుకున్నప్పుడు మనకి ముక్కలు అనేవి చెదిరిపోకుండా ఉంటాయి. ఈ విధంగా ముక్కలు చక్కగా వేగిపోయి గలగల్లాడుతూ ఉంటాయండి. ఈ స్టేజీలో మనము ఈ ముక్కలన్నింటినీ కూడా బాండీలో వెడల్పుగా చేసుకోవాలి. అప్పుడు చూడండి, మనకి ఆయిల్ అంతా కూడా మధ్యలోకి వచ్చేస్తుంది. కాకరకాయ ముక్కలు కరెక్ట్గా కనుక వేగినట్లయితే మనకి ఆయిల్ అంతా కూడా వదిలేస్తూ ఉంటాయి. ఈ స్టేజిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగా ఉల్లిపాయల్ని మొదట్లో కాకుండా చివర్లో వేయించుకోవటం వల్ల కాకరకాయలు త్వరగా వేగిపోతాయి. అలాగే ఈ కాకరకాయల ఫ్లేవర్ అంతా కూడా ఉల్లిపాయలకు పడుతుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవి వేగటానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఈలోగా మనం దీంట్లోకి కారాన్ని రెడీ చేసుకుందామండి. దానికోసం నేను ఇక్కడ ఒక చిన్న మీడియం సైజు కొబ్బరి చిప్పని తీసుకున్నాను. ఎండు కొబ్బరిని చక్కగా సన్నగా తరిగి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అదే క్వాంటిటీతోటి వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారాన్ని కొట్టుకోవడానికి మనకి కొన్ని ఎండుమిరపకాయలు ఎండబెట్టుకొని తీసుకోవాలండి. అది లేనప్పుడు ఈ విధంగా ప్లెయిన్ ఎండు కారాన్ని కూడా తీసుకోండి. మనం తీసుకున్నటువంటి కొబ్బరికి నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండు కారాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారానికి తగినట్టుగా, అంటే రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. వీటిని ఒక్కసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి కొబ్బరి అనేది బాగా నలిగిపోతుంది. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా చట్నీ శనగపప్పును వేసుకోవాలి. దీన్ని కూడా మనము ఒకసారి గ్రైండ్ చేసినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఈ శనగపప్పు క్వాంటిటీ అనేది మీ ఇష్టాన్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. దీన్ని కంటిన్యూషన్గా కనుక మనము గ్రైండ్ చేసుకున్నట్లయితే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా ఆన్ ఆఫ్ చేసుకుంటే ఈ విధంగా ముద్దు ముద్దుగా వస్తుంది. ఇలా కనుక మనం కారం పొడిని రెడీ చేసి పెట్టుకున్నట్టయితే ఇదే వేపుడు కాదండి, ఏ రకం వేపుడు చేసుకున్నా కానీ దాంట్లోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాకరకాయ వేపుడులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ మనం కాకరకాయ ముక్కలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నామండి, కాబట్టి చూసుకొని వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి కారం పొడిని వేసుకోవాలి. మీరు దీన్నే ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చండి. అదేంటంటే కేవలం ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలు అన్నింటినీ కూడా వేయించుకున్న తర్వాత పోపు వేసుకున్నా సరిపోతుందండి. ఇక ఫైనల్గా నేను 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా వెల్లుల్లి కారాన్ని వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటి మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి. అప్పుడే మనకి కారం రుచి అనేది తెలుస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అమ్మమ్మ చేసేటటువంటి కాకరకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. రసం పప్పుచారులకే కాదండి, ఉట్టిగా కూడా అన్నంలోకి కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ఈ కాకరకాయ వేపుడిని చేదు లేకుండా చేయాలంటే ఈ పద్ధతిలో చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.